ఆదివారం సూర్యుడు, ఆదివారమే సూర్యవారం. సోమవారం ఈశ్వర, సోమవారం శివునికి అంకితం. మంగళవారం ఆంజనేయుడు, మంగళవారం హనుమంతునికి అంకితమైన రోజు. బుధవారం వినాయకుడు, బుధవారము బుద్ధి, అభ్యాసము, కళలకు దేవుడు అయిన గణేశుడికి అంకితం చేయబడింది. గురువారం మహావిష్ణువు, బృహస్పతి, గురువారం మహావిష్ణువు, బృహస్పతికి అంకితమైన రోజు. అలాగే గురువారాల్లో గురు దత్తాత్రేయ, దక్షిణామూర్తి, రాఘవేంద్ర, సాయిబాబాలను పూజించడం, ఆలయాల్లో ప్రార్థనలు చేయడం ఆనవాయితీ. ఈ రోజును బృహస్పతి పాలించాడని భక్తులు నమ్ముతారు. శుక్రవారం మహాలక్ష్మి, శుక్రవారం శుక్రుడికి అంకితం. ఇది మహాలక్ష్మి, దుర్గా, అన్నపూర్ణేశ్వరి దేవిలకు ప్రతీక. ఈ ముగ్గురు దేవతలకు పురాణాలలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున ఉపవాసం ఉండి ముక్కోటి దేవతలను ఆరాధించడం వల్ల వారి జీవితంలో ఐశ్వర్యం, సానుకూలత, సంతృప్తి లభిస్తాయని భక్తుల నమ్మకం. 7. శనివారం శనిదేవునికి అంకితమైన రోజు శనివారం. శని దేవుడు మన చర్యలకు తగిన ప్రతిఫలం ఇస్తాడని, లేదంటే శిక్షిస్తాడని ప్రజలకు బలమైన నమ్మకం. జ్యోతిష్యాన్ని విశ్వసించేవారు ఎక్కువగా శనివారం పూజలు చేస్తారు.